హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో తాలింపు రైస్, ఎంతో టేస్ట్గా ఉండే తాలింపు రైస్ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. తాలింపు రైస్కి కావాల్సిన ఐటమ్స్ అండి. ఇదిగోండి రైస్, చల్ల రైస్ అయినా వేడి రైస్ అయినా ఏదైనా వాడుకోవచ్చండి. ఆయిల్, వేరుశనగ గుళ్ళు, సాల్ట్, తాలింపు గింజలు, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు. ఉల్లిపాయ పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి ఇదిగోండి ఇలా ముక్కలు కోసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి మంట మీడియంలో పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఈ తాలింపు గింజలు, వేరుశనగ గుళ్ళు వేసి కొంచెం వేగనిద్దామండి. ఈ తాలింపు గింజలు, వేరుశనగ గుళ్ళు వేగాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం వేగనిద్దాము. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు రైస్ వేద్దామండి. రైస్ వేసి స్టవ్ సిమ్లో పెట్టుకున్నాము. సిమ్లో పెట్టుకొని తాలింపు అంతా ఇలా అన్నంలో కలిసేట్టు ఇలా గరిటెతోటి ఇలా తిప్పుకుందామండి. తర్వాత ఇప్పుడు ఈ రైస్కి సరిపడా సాల్ట్, మన టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకుందాం. ఈ రైస్కి కొలత అంటే ఏం లేదండి, మనం రైస్ ఎంత ఉంటే దాన్ని బట్టి మన మనం తినేదాన్ని బట్టి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలా పోపు గింజలు, వేరుశనగ గుళ్ళు మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చండి. వేసుకొని ఇలా తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. కమ్మగా, నోటి కమ్మగా ఉంటుంది, త్వరగా అయిపోతుందండి. ఇదిగోండి ఎంతో కమ్మగా ఉండే రైస్ తాలింపు అయిపోయిందండి. మనము తాలింపులో రైస్ వేసాక ఒక అర నిమిషం కొంచెము ఇలా తిప్పుకుంటూ స్టవ్ మీద ఉంచాలండి. ఇప్పుడు అయిపోయింది. మీరు కావాలనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. చూశారు కదండి రైస్ తాలింపు ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.